నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 సంవత్సరం వచ్చేస్తుంది. 2025 ఎలా ఉంది ఏంటి అన్నది అనేక రకాల విశేషాలు మీరు తెలియజేశారు. రాసులకి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఇవన్నీ కూడా. మరి 2026 కూడా వస్తుంది. ద్వాదశ రాసుల వారికి అసలు ఎట్లా ఉంటుంది అనేది మీ మాటల్లో.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులు, ఉగాది టు ఉగాది మనకు పంచాంగం అనేటువంటిది మారుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరము ఈ జనవరి టు డిసెంబర్ అని ఇక మన చిన్నతనం నుండి న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని అనడము, ఆ సెలబ్రేషన్స్ లైక్ అవన్నిటికీ. మరి ప్రజెంట్గా ఇప్పుడు ఏమిటి అంటే 2026లో ద్వాదశ రాశి ఫలాలలో మనం ఉన్నాం. మరి ఈ 2026లో దీనిని పరాభవ నామ సంవత్సరంగా చెప్పడం జరుగుతున్నది. పరాభవ నామ సంవత్సరము 2025లో అమూల్యమైనటువంటి రాశి ఫలాలను మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది ప్రజలకు. మన ప్రిడిక్షన్ కానీ మనం చెప్పినటువంటి ప్రతి పాయింట్ వారికి పిన్ టు పిన్ ఇప్పటికీ మురళీధర్ శర్మ రెడ్ టీవీ అని చెప్పి కొడితే ఆ రాశి ఫలాలు వస్తవి.
అవును.
అందులో కింద కామెంట్స్ చదువుకోవచ్చు. మనం చెప్పింది చెప్పినట్టుగా వారి జీవితంలో జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నవి అని కింద కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టుగా మాకు జరిగింది గురుగారు అని చెప్పి. సో మరి 2025ను ఒక 2 నిమిషాలు విశ్లేషిస్తూ గడిచిన 2025లో మేషరాశి, సింహరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా కన్యా రాశి కూడా కొంచెము మీనరాశి, ఇవి వీరికి ఈ రాశుల వారికి మరియు ఎవరి అక్షరమైతే ఆ అక్షరంతో లా అక్షరంతో మొదలవుతుందో, మా అక్షరంతో మొదలవుతుందో, హా అక్షరంతో మొదలవుతుందో, పా అక్షరంతో మొదలవుతుందో, రా అక్షరంతో మొదలవుతుందో, ప్రా అక్షరము కూడా ప్రభాకరు, ప్రదీపు, అదేవిధంగా నా అక్షరము, ఇంకను చా అక్షరము, జ అక్షరంతో మొదలయ్యేటువంటి ఈ పేర్ల వారికి తీవ్రమైనటువంటి పరాభావాలు, అవమానాలు, అవరోధాలు, డబ్బు లాస్, నమ్మినటువంటి వారిని మోసపూరిత వాతావరణము, కొందరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న దాఖలాలు, భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా కొందరికి మానసిక ప్రశాంతత దూరమై బాధపడ్డారు. కొందరు డబ్బు సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి కోర్టు రిలేటెడు, కొందరికి పెద్ద మొత్తంలో డబ్బు లాస్, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్స్ తీసుకొని ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా మరి కొందరు వచ్చేసి వివాహ ప్రయత్నాలు చేస్తూ జరగక ఇబ్బందులు పడడము, వివాహం జరిగి వితిన్ 14 days 11 days వారింట్లో ఉండి అమ్మాయి వెళ్ళిపోయిన పరిస్థితులు, నచ్చని వివాహాలు చేసి భార్యాభర్తలు విడిపోయిన దాఖలాలు చేసుకొని అధికంగా కులాంతర వివాహాలు జరిగినటువంటి దాఖలాలు. మరి 2025లో ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత విషాదాలు ఉన్నవి కొన్ని కొన్ని రాశుల వారికి మనం చెప్పినటువంటి ఆ పేర్లు ఎస్పెషల్లీ. మరి 2026లో మరి మనం చెప్పినటువంటి ఆ యొక్క అక్షరాల వారికి ఎట్లా ఉంది? ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ఒకరి పేరు నరేష్ అనుకుందాం, అతన్ని నరేష్ అని చెప్పి పిలుస్తారు, లేదా రమేష్ అని చెప్పి చెప్పుకుందాం. మరి అతను రమేష్ అనే వ్యక్తి తులారాశి చూసుకుంటున్నాడు, నరేష్ అనే వ్యక్తి వృశ్చిక రాశి చూసుకుంటున్నాడు. ఇదే విధంగా ఈ రమేష్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి తన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఓపెన్ చేసేసరికి తనది వచ్చేసి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి చూసుకోకుండా తను తులారాశి చూసుకుంటున్నాడు రమేష్. ఈ నరేష్ వచ్చేసి తనది సింహరాశి, సింహ లగ్నము, తాను వృశ్చిక రాశిని చూసుకుంటుంది. దీనివల్ల తను పాపము వృశ్చిక రాశికి బాగాలేదు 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 అని చెప్తూ ఉంటే అదే వింటున్నాడు, అయ్యో నాకు బాగాలేదు, అయ్యో నాకు బాగాలేదు అని చెప్పి బాధపడుతున్నాడు. మరి ఎట్లా దీనికి సంబంధించింది అంటే, బాబు మీరు చాలా అంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే ఊహించుకుంటామో అదే జరుగుతుంది. కనుక నాది వృశ్చిక రాశి బాలేదు బాలేదు అంటే అదే అవుతుంది. సో దాన్ని చూస్తూ ఉండిపోయాడు. కానీ తనది కర్కాటక రాశి అత్యంత అద్భుతంగా ఉంది, అది తను గ్రహించలేకపోయి పప్పులో కాలు వేయడం జరిగింది. సో యాజ్ it is ఇదే రమేష్కు ఇతనిది వచ్చేసి ఇతనిది కూడా వేరే రాశి, కానీ ఇతను తులరాశి చూసుకుంటూ ఆగిపోవడం జరిగింది. కనుక మీకు జాతకాలున్నా లేకున్నా ఇలా పేర్లపై కానీ లేదా మీకు తెలిసిందే అనుకోకుండా ముందు డౌట్ క్లారిఫై చేసుకోండి. అప్పుడు ఏది అనేటువంటిది మీకు ఒక అంచనా అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మరో విషయం ఏమిటి అంటే, ఎవరైతే వారికంటూ కొన్ని కొన్ని వివాహం కానీ లేదా సంతానం కానీ ఉద్యోగం కానీ లైక్ విదేశీయానం కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటవి వారికి కోరికలు. మరి దానికి సంబంధించి మరి పేరు బలం చూసుకోవాలా, జాతక బలం చూసుకోవాలా అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి.
అవును. జాతక బలం.
కనుక సగం తెలిసి సగం తెలియని వారి వద్దకు వెళితే అది ఎవరు ఏం చేయలేరు. కనుక సో అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ మరి 2026లో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
గురుగారు, 2026 కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో చెప్పండి.
తప్పకుండా అమ్మా, 2026లో కన్యారాశి వారికి మొదటి 6 నెలలు అద్భుతం, రెండవ 6 నెలలు కొంత ఇబ్బంది అయితే తప్పదు. సో ఇందులో ముఖ్యంగా ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో వారికి విపరీతమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది రాబోతూ ఉన్నది. రాబోయే రోజులలో విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు 2023-24లో తప్పించుకున్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి మళ్ళీ పునరావృతం అయ్యి 2026-27లో మీ మెడకు చుట్టుకోబోతున్నాయి. స్త్రీలకైతే, మహిళలకైతే ముఖ్యంగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, గాల్ బ్లాడర్ స్టోన్స్ కావచ్చును, అదేవిధంగా విపరీతమైనటువంటి కాళ్ళ నొప్పులు పురుషులకైనా స్త్రీలకైనా, విపరీతమైనటువంటి నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొన్ని వీరికి ఇబ్బందులుగా మారే పరిస్థితి ఉంటుంది. ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో వీరికి గృహ యోగము, ఒకవేళ ఇల్లు కట్టుకున్నటువంటి వారు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ చుట్టాలకు సంబంధించి కానీ, బంధువులకు సంబంధించి కానీ విపరీతమైనటువంటి దృష్టి దోషం అయితే రాబోతూ ఉన్నది, పెరగబోతూ ఉన్నది. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు 2025లో ఆల్రెడీ ఆగస్టు లేదా సెప్టెంబరు, జూన్, జూలై ఈ ప్రాంతంలో కొంత ఉద్యోగంలో మార్పులు చేర్పులు అయితే అయి ఉండాలి ఖచ్చితంగా. ఎవరైతే కన్యారాశి వారు ఉంటారో వీరికి నమ్మినటువంటి వ్యక్తుల నుండి డబ్బులు కానీ, బ్యాంకు రిలేటెడ్ నుండి లోన్స్ కానీ ఇలాంటివి తీసుకున్నటువంటి వారికి తిరిగి కట్టలేక ఇబ్బందులు పడేటువంటి సందర్భాలు కూడా ఉంటుంది. సో అదేవిధంగా ఖచ్చితంగా ఈ కన్యారాశి వారు మీరు మీకు రావలసినటువంటి ధనము, అదేవిధంగా మీ ఇంట్లో మీకంటే చిన్నవారు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ఆర్థిక లావాదేవీలు ఏమైనా చేసుకున్నట్టయితే కొంత గొడవ వాటిల్లే పరిస్థితి ఉంటుంది. కన్యారాశి వారికి వీళ్ళ అమ్మగారికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నవి, జాగ్రత్త. ఒక అత్యంత అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే నూతన వ్యాపారం వీరికి చాలా లాభదాయకంగా ఉండబోతూ ఉన్నది. అది ఈ మొదటి జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August లోపు వీరు చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఇక ఆగస్టు సెప్టెంబర్ దాటింది అంటే మాత్రము కొంత దురదృష్టకరమైనటువంటి రోజులకు మీరు బాధ్యులవుతారు.
ఓకే.
కనుక ఎవరైతే ఒక వివాహం కానీ సంతానం కానీ ప్రయత్నం చేసేటువంటి వారికి, వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి తండ్రి లేని సంబంధాలు వచ్చే పరిస్థితి ఉంది, ఏదైనా ఒకటి ఖచ్చితంగా కూడా. అదేవిధంగా సంతానానికి సంబంధించి ఐవీఎఫ్ రిలేటెడ్ హాస్పిటల్కు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి చక్కటి లాభదాయకంగా కనబడుతుంది. అదేవిధంగా ఎవరైతే ఒక విదేశీ ప్రయాణం లైక్ వెళ్ళేటువంటి వారు ఖచ్చితంగా మీ జన్మజాతకాన్ని చెక్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖులలో జన్మించినటువంటి వారికి కన్యా రాశి వారికి చాలా అంటే చాలా మైనస్ వాతావరణం ఉంటుంది. ఈ టైంలో జన్మించినారు ఒకవేళ ఈ డేట్స్లో అనుకుంటే ఖచ్చితంగా మీరు కలిసేటువంటి ప్రయత్నం చేయండి. 100కు 200% అది నో డౌట్ దాన్ని ఖచ్చితంగా కూడా.
మరి పరిహారం ఏమైనా ఉంటుందా గురుగారు?
పరిహారము వీరికి కలవడమే పరిహారం, నో పరిహారం.
ఓకే, అంటే సమస్య పెద్దదే ఉంది, ఖచ్చితంగా కలవాలి.
ఈ డేట్స్లో ఉండేటువంటి వారు మాత్రం ఖచ్చితంగా కలవండి, మిగిలిన డేట్స్ వారు అవసరం లేదు.
ఓకే.
కానీ ఎవరైతే ఈ కన్యారాశి వారు ఉన్నారో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆరాధన, బ్యాంగిల్స్ అమ్మవారికి సమర్పిస్తూ, లోటస్ పుష్పాలు అమ్మవారికి సమర్పిస్తూ, మల్లె పువ్వులను అమ్మవారికి సమర్పిస్తూ, ఏదన్నా దేవాలయంలో చక్కటి అద్దాన్ని, మనకు గర్భగుడికి ఆపోజిట్లో ఏదైనా ఒక అద్దాన్ని మీరు పెట్టగలిగితే కన్యారాశి వారు మీ జీవితంలో అత్యంత అద్భుతమైనటువంటి స్థానానికి మీరు వెళ్ళబోతారు.
ఓకే.
ఇంతే. ఇక ఒకవేళ అట్లా లేకున్నా ఏదైనా ఒక మిర్రరు దేవాలయంలో పెట్టించే ప్రయత్నం చేయండి, అంతే.
లేని వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా కలిసే ప్రయత్నం చేస్తే పరిష్కారం దొరుకుతుంది. మరి చూశారు కదండి, మీకు ఈ ద్వాదశ రాసుల్లోని ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులున్నా సమస్యలున్నా ఖచ్చితంగా మురళీధర శర్మ గారి నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. ఈ నెంబర్ కి కాల్ చేసి మీకు కావాల్సిన పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే అనేక మంది పరిష్కారాలని పొంది చాలా సంతోషంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా